రాష్ట్ర ప్రభుత్వం పాలియేటివ్ కేర్ రంగంలోనూ సేవలు అందించే యోచనలో ఉందని పురపాలక మంత్రి కేటీఆర్ తెలిపారు. మృత్యువు పోరాడుతూ జీవితపు చివరి దశలో ఉన్నవారికి సాంత్వన కలిగించాలనే లక్ష్యంతో హైదరాబాద్లో నెలకొల్పిన స్పర్శ్ హాస్పిస్ పాలియేటివ్ కేర్ ఆసుపత్రిని మంత్రి ప్రారంభించారు. ఈ సెంటర్ నిర్మాణం కోసం ప్రభుత్వం ఎకరా స్థలాన్ని 33 ఏళ్లు లీజుకు ఇచ్చింది. ఎన్ని రకాల సేవలు చేసినా జీవిత చరమాంకంలో ఉన్నవారిని సంతోషంగా ఉంచడం గొప్ప విషయమని కేటీఆర్ కొనియాడారు. కార్యక్రమంలో పాల్గొన్న శాంతా బయోటెక్ వ్యవస్థాపకులు వరప్రసాద్ రెడ్డి ఆసుపత్రికి విద్యుత్ ఇతర బిల్లుల నుంచి మినహాయింపు కోరగా కేటీఆర్ సానుకూలంగా స్పందించారు.
ఆత్మసంతృప్తి అనేది కొన్ని కార్యక్రమాల్లో మాత్రమే కలుగుతుంది. This is one such program. KCR గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, వాక్శుద్ధి, చిత్తశుద్ధి, లక్ష్యశుద్ధి, ఈ మూడు ఉంటే తప్పకుండా మనం ఏదైతే అనుకుంటామో ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని. దానికి ఈరోజు గొప్ప ఉదాహరణ మీరు ఇక్కడ నెలకొల్పిన ఈ అద్భుతమైన ఫెసిలిటీ అని నేను మీ అందరికి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాను. కానీ ఆ మహాప్రస్థానానికి పోయే ముందుండే చివరి దశలో చివరి గడియలు కూడా సుఖ సంతోషాలతో, వారి పట్ల కన్సర్న్తో, వారి పట్ల వారికి ఒక హీలింగ్ టచ్ ఇవ్వగలిగితే, ఒక స్పర్శతో నిజంగా వారిని కొంత ఓదార్చగలిగితే అదే గొప్ప అనే మాట ఏదైతే చెప్పారో శ్రీశ్రీ గారు, I think that is what is important. నిజంగా కూడా ఆలోచిస్తే డబ్బులున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. Even government is considering entering into palliative care. అంటే మొత్తంగా గవర్నమెంట్ అన్నీ చేయాలన్నట్టు కాకుండా ప్రైవేట్ సెక్టర్ భాగస్వామ్యంతో మన స్టాండర్డ్స్ కూడా మెయింటైన్ చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా we will support you, will stand by you. Thank you very much once again for making me a part of this wonderful program. Thank you.
అవసాన దశ అనేది ఒకటి వస్తుంది ప్రతి మనిషికి. ఆ చివరి దశలో వాళ్ళకి ఏ కోరికలు ఉండవు. వాళ్ళకి బట్టలు అక్కర్లేదు, ఇళ్ళు అక్కర్లేదు, భూములు అక్కర్లేదు, కార్లు అక్కర్లేదు. సుఖంగా సునాయాసంగా దాటిపోవాలని కోరుకుంటారు వాళ్ళు. వాళ్ళని సుఖంగా ఆ మజిలీ దాటిస్తే ఆత్మ సంతృప్తిగా వెళ్తాయి. అలాంటి సేవ ఈ సేవ. ప్రభుత్వం కూడా సేవ చేసి చాలా సహాయం చేస్తుంది. ఈ ఓక్రిడ్జ్ పక్కన ఇంత గొప్ప స్థలాన్ని ఆయన మనస్ఫూర్తిగా ఇచ్చారు. ఇవ్వబట్టే మనం ఇంత మంచి బిల్డింగ్ కట్టుకోగలిగాం. మంత్రి గారు వచ్చినప్పుడు ఏదో ఒక వరం కోరుకోవాలి కాబట్టి అడుగుతున్నాను. ఇలాంటి సేవకి చేస్తున్నటువంటి ఆర్గనైజేషన్కి వాటర్ బిల్స్ వద్దు, ఎలక్ట్రిసిటీ బిల్స్ వద్దు, మున్సిపల్ ట్యాక్సెస్ వద్దు. దయచేసి వాటిని మినహాయించండి. దాంట్లో భాగంగా నమస్కారం.